వేసవిలో ఎక్కువ నీరు శాతం ఉన్న బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకుంటే మన బాడీని డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. 100 గ్రాముల బూడిద గుమ్మడికాయలో కేవలం 10 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మన బాడీని కూల్గా ఉంచుతుంది. థైరాయిడ్, కిడ్నీ సమస్యలపై పోరాడుతుంది. అలాగే బీపీ, షుగర్ని కూడా అదుపులో ఉంచుతుంది. నిద్రలేమి సమస్యను తగ్గిస్తుంది. ఎక్కువ నీరు శాతం ఉండటం వలన జీర్ణాశయ శక్తిని కూడా పెంచుతుంది. మలబద్ధకం కూడా ఈజీగా పోతుందట. మరి ఇన్ని లాభాలున్న బూడిద గుమ్మడికాయ జ్యూస్ని మనం ఎందుకు వదులుతాం చెప్పండి? ఈ రెసిపీని మీకు చెప్పాల్సిందే, మీరు వినాల్సిందే, విన్న తర్వాత ట్రై చేయాల్సిందే. దీని బెనిఫిట్స్ మనం అందరం పొందాల్సిందే. ఇప్పటి వరకు మీరు ఈ జ్యూస్ని తాగకపోయినా సరే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేశారంటే డైలీ ఇదే తాగుతానంటారు. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే ఈ జ్యూస్ అంత టేస్టీగా ఉంటుంది. ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని వాటర్తో బాగా శుభ్రపరిచి దాన్ని నీట్గా కడిగేసేయండి. తర్వాత దానిపైన ఉండే తొక్కును తీయండి. తొక్కును తీసిన తర్వాత లోపల ఉండే గింజల్ని కూడా సెపరేట్ చేసేయండి. తర్వాత చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని ఒక గుప్పెడు తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసేయండి. అలాగే ఒక చిన్న సైజ్ నిమ్మకాయ తీసుకొని ఒక చెక్క అందులో పిండేసేయండి. ఈ జ్యూస్ చేసేటప్పుడు పుదీనా ఆకులు వేయడం వల్ల దీనికి ఎంతో టేస్ట్ వస్తుంది. కాబట్టి పుదీనా ఆకులు వేయడం మాత్రం మర్చిపోకండి. నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసి బాగా బ్లెండ్ చేయండి. చివరిగా ఈ జ్యూస్ను ఒక స్ట్రైనర్లో వేసి బాగా వడకొట్టండి.
ఆగు, కొంచెం కిందకి పెట్టు, అందులోంచి పడుతున్నట్టు.
అంతేనండి, ఎంతో ఈజీ కదా ఈ జ్యూస్ చేయడం.
ఇప్పుడు పైకి పెట్టు.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ తేనె లేకపోయినా సరే ఎంతో టేస్టీగా ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ మీకు కావాలంటే 1 టేబుల్ స్పూన్ తేనె వేసుకోవచ్చు. తేనె ఇష్టం లేని వాళ్ళు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. చివరిగా వీడియోని లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు.